V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
మహాదేవ.
సాధారణంగా వివాహం జరిగిన తర్వాత అప్పగింతల కార్యక్రమంలో ఖచ్చితంగా ఆ అమ్మాయి తరఫున ప్రతి ఒక్కరు ఎంత కఠినంగా ఉన్నోళ్ళైనా సరే ఖచ్చితంగా ఏడవాల్సిందే అమ్మాయిని పంపిస్తున్నందుకు. అంటే వాళ్ళు ఏడవటంలో అర్థం ఉంది. అమ్మాయి ఏడవటమైనా నా వాళ్ళందరినీ వదిలిపెట్టి వెళ్తున్నా అనే ఒక బాధ ఉంటుంది. వీళ్ళైనా అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని ఇంకో కుటుంబంలో పంపిస్తున్నా నేను ఇంకా అన్న బాధ వీళ్ళలో ఉంటుంది. కానీ ఇంకా లైఫ్ లాంగ్ తన జీవితం అక్కడే, తను బాగుండాలని హ్యాపీగా పంపిస్తే పోయింది ఏముంది, ఇలా ఏడుస్తూ పంపించడం ఎంతవరకు కరెక్టు అని అంటే ఏం చెప్తారు?
అంటే ఇది చాలా సున్నితమైనటువంటి ప్రశ్న. ఎందువలన అంటే సహజంగా మనకి వివాహ క్రతువు అంతా మనం చూస్తే కన్యాదానం ఇచ్చేటప్పుడు కొంతమందికి కళ్ళు చెమరుస్తాయి. కారణం ఏంటంటే అమ్మాయి చేతిని తీసుకొని వెళ్ళి ఇంకొక ఇంకొకళ్ళ చేతుల్లో పెడుతున్నాము అన్నప్పుడు ఇహ ఈ బాధ్యతని పూర్తిగా నీది అని చెప్తాం. ఇంటి పేరుని మారుస్తాం. ఇక నుంచి ఇప్పటిదాకా ఒక ఇంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీకి ఇంకొక ఇంటి పేరు ఇచ్చేస్తాం, గోత్రం మారుస్తాం.
అవును,
ఇక నుంచి మీరన్నట్టు మీ జీవితం అక్కడ అనేటటువంటి మాటని చెప్తున్నాం. కానీ ఇప్పుడు పది ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అమ్మాయిని మన ఆడపిల్లగా మనం చూసుకొని సర్వస్వతంత్రాలు మనవి, ఏ పని చేస్తున్నా ముందు మా అమ్మాయి ఉండాలి, లేదా ఇంట్లోకి రాగానే శిరీష అని పిలవడం అలవాటు, లేదా లక్ష్మి అని పిలవడం అలవాటు, ఇలా ఈ అలవాటు అయిపోయినటువంటి యొక్క పిల్లని ఇహ నుంచి మళ్ళీ మా ఇంటికి రావాలి అనేసరికి మళ్ళీ కొన్ని పర్మిషన్ల ద్వారా పిల్ల ఇక్కడికి రావాల్సి వస్తుంది. కానీ మీరు పిలిచినప్పుడల్లా రావడానికి అవకాశం లేదు. అట్లాగే మనకి ఆషాఢ మాసం లాంటివి ఏవైనా ఇబ్బందులు ఇట్లాంటివి వస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు రాకూడదు అని చెప్తారు. మరి అటువంటి ఇబ్బందులు ఇహ నుంచి ఎప్పుడైతే భర్త ఒప్పుకుంటాడో భర్త ఒప్పుకోడో, లేదంటే అత్తమామగారులు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, ఇటువంటి వాటన్నిటి మీద కూడాను వాళ్ళందరికీ ఆ సమయంలో అది జ్ఞాపకం వచ్చి అయ్యో ఇదివరకటంత స్వతంత్రం ఇహ నుంచి నేను నా కూతురు మీద నేను ప్రకటించలేను, నువ్వు నాతో పాటు రా, ఒక ఒక వన్ మంత్ ఫారెన్ వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు ఉండు అనే మాట అనగలరా?
స్వతంత్రం ఉండదు, ఇంకా
ఉండదు. అలాగే మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉత్సవం అంటే ఉదాహరణకి ఈ అమ్మాయికి అన్నయ్య గారింట్లో ఉత్సవం జరిగింది, తల్లిదండ్రులు వెళ్ళి ఒక నెల రోజుల ముందర నుంచి కావాల్సిన పనులన్నీ చూస్తూ ఉంటారు. ఆడపడుచు కూడా ఉండాలని వీళ్ళు కోరుకుంటారు, అది తప్పులేదు. పంపించడం కుదరలేదు, ఒక పది రోజుల ముందర వచ్చింది అని అనుకుంటే అది కూడా తప్పులేదు. ఎందుకంటే అత్తగారు మామగారు వాళ్ళని కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ అమ్మాయి మీద ఉంటుంది. కానీ వీళ్ళందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే అరెరే అంత స్వతంత్రం ఇక లేదే, నమమా అని కన్యాదానం చేయకపోయినా ఇహ నుంచి ఆ స్వతంత్రాన్ని ప్రకటించలేము.
అవును.
నేను సినిమాకి వెళుతున్నాను కాబట్టి నువ్వు కూడా సినిమాకి వచ్చేసేయి అనలేరు. నేను బయటికి వెళుతున్నాను కూరలు తెచ్చుకోవడానికి నువ్వు కూడా రా అనడానికి అవకాశం లేదు. కానీ ఇదివరకు ఆ మాటలన్నీ చెప్పాం, అమ్మా నేను నాన్న అక్కడ ఉంటాం, నువ్వు డైరెక్ట్గా అటు నుంచి అటు వచ్చేసేయి అంటే ఓకే జాయిన్ అయిపోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ చేసుకోవడం.
వచ్చేసి అవును.
అలాగే బయటికి వెళుతున్నాము, షాపింగ్కి వెళ్తున్నాము, చీర కొనుక్కుంటున్నాము అంటే తల్లి ఒక చీర, కూతురుకు ఒక చీర కొనేసుకుంటారు.
హ్మ్.
అటువంటి విభాగాలన్నీ ఇహ నుంచి అయ్యో తప్పించుకుంటున్నాము, అయ్యో ఇహ నుంచి అలా కుదరదు అనే ఒక దృష్టి చేత ఆ సమయంలో మనం ఆపినా అది ఆగేది కాదు.
హ్మ్.
కానీ మీరన్నట్టు ఇదివరకటి కంటే ఇప్పుడు కొంచెం అప్డేట్ అయిన విషయం ఏమిటంటే ఇదివరకటంతటి ఏడుపులు ఇప్పుడు లేవు.
హ్మ్.
ఎందువలన అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఇవాళ వీడియో కాల్స్ ఉన్నాయి, ఫోన్ కాల్స్ ఉన్నాయి, అన్నీ వాట్సాప్ ఉంది, ప్రతి యాక్టివిటీ తెలిసే ఛాన్స్ ఉంది, స్టేటస్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి. <chuckles> హ్మ్.
కాబట్టి ఇదివరకటంత స్థాయి ఇప్పుడు లేదు.
ఆ!
ఇదివరకటంటే వేరే ఊరిస్తే మళ్ళీ ఎప్పుడు వెళ్ళి అమ్మాయిని చూస్తామో, ఎందుకంటే పండగ రాందే ఊరికే వియ్యాల వారింటికి వెళ్ళలేము, అంటే మళ్ళీ పండగ వరకు అమ్మాయిని చూడడానికి ఆగాలి అన్నా కూడా ఆ తల్లికి ఆ తండ్రికి దుఃఖం పొంగుకొచ్చేస్తుంది.
హ్మ్. వెళ్ళలేరు. హ్మ్. ఫోన్లు కూడా లేవు అప్పట్లో.
లేవు, ఏ రకమైన అవకాశం లేదు.
హ్మ్.
ఉన్నా ఇదివరకు ల్యాండ్ ఫోను, ఈవిడ ఫోన్ చేయాలి, ఆవిడ దొడ్లో పని చేస్తుంటే ఆవిడ పిలవాలి, ఆవిడ వచ్చేంత వరకు ఈవిడ ఆగాలి, అప్పుడు వచ్చి ఈవిడ తీసుకొని అమ్మ అంటే అమ్మ అనాలి, మళ్ళీ కరెంటు టెలిఫోన్ బిల్లు పెరిగిపోతుందేమో అని మళ్ళీ వెంటనే పెట్టేయాలి.
హ్మ్. <chuckles>
కానీ ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి ప్రతి యాక్టివిటీ మనం మన తల్లిదండ్రులకి ప్రపంచానికే తెలియజేస్తున్నాం.
లేదు. హ్మ్. అవును.
కాబట్టి ఈ సందర్భంలో కొంతమంది స్థిమితంగానే ఉంటున్నారు.
హ్మ్.
గతంలో మీరు అన్నట్టు ఇటువంటి అంశాల మీద చాలా బాధపడేవాళ్ళు.
హ్మ్.
అయ్యో కూతురు ఇన్నాళ్ళు మాకు తల్లో నాలుకలాగా, చూడండి కొడుకు యాక్టివిటీ ఇంట్లో తెలియదు, బయట తెలుస్తుంది. కూతురు అంటే తన ఉనికి అంతా ఇంట్లో తెలుస్తుంది.
ఇంట్లోనే.
ఎందువల్ల ఒక తండ్రికి అన్నం వడ్డించాలంటే అమ్మ బయటికి వెళ్ళింది కూరలకి, నాన్నగారు భోజనానికి వచ్చారు, మధ్యాహ్నం లంచ్కి వచ్చారంటే కూతురుంటే వెంటనే లేచి పెడుతుంది.
హ్మ్. డిస్.
అదే కొడుకు అయితే అవకాశం లేదు, పాపం తండ్రి గారే పెట్టుకుని తింటారు.
హ్మ్.
అందుకని ప్రతి విషయంలోనూ కూతురు అనేసరికి తల్లో నాలుక, మనకి ప్రతి విషయంలో ముఖ్య పాత్ర కూతురుది.
హ్మ్.
కాబట్టి అటువంటి కూతురు ఇహ నుంచి మనం పిలిస్తే వచ్చే అవకాశం లేదు అనేటటువంటి బాధ ఈ అప్పగింతల సమయంలోనే వస్తుంది.
హ్మ్.
కారణం ఏంటంటే ఆ మాటలన్నీ అక్కడ చెప్తారు, ఇన్నాళ్ళు నేను పెంచాను, ఇహ నుంచి నీకు అప్పచెప్పేస్తున్నాను, ఇహ నుంచి నీతో పాటే నడుస్తుంది, నువ్వు ఎటు నడిస్తే అటు నడుస్తుంది, అంతేగా.
ఆ! అవును.
ఫారెన్ వెళ్తే ఫారెన్ వెళ్ళిపోతుంది, బెంగళూరులో కాపురం పెడితే బెంగళూరు వెళ్ళిపోతుంది, మేమేదో ఇక్కడ విజయవాడలో ఉంటాం, వాళ్ళు ఎక్కడో బెంగళూరులో ఉంటారు, మీరు ఎప్పుడు వస్తారో మేము ఎప్పుడు వస్తామో, ఈ ఉద్యోగాలు ఎటువంటివో వీటన్నిటి రీత్యా వాళ్ళకు కొంచెం బాధ కలుగుతుంది.
అవును. హ్మ్.
కాబట్టి అది ఏడుస్తూ పంపించడం అని కాదు, అసలు మనం రావడమే ఏడుస్తూ వచ్చాం లోకంలోకి. కాబట్టి ఇటువంటి వాటిల్లో ఒక శుభతరుణం ఏమిటంటే వాళ్ళు అంత బాధతో ఉన్నారంటే అంత ప్రేమతో ఉన్నారని
హ్మ్. వాళ్ళ మధ్య అనుబంధం అంత బాగుంది.
అనుబంధం అంత గొప్పది. అంటే ఏడవని వాళ్ళు అనుబంధం లేని వాళ్ళని కాదు, వాళ్ళ వాళ్ళ మనసు అంత దృఢంగా ఉందని.
హ్మ్.
కొంతమంది మనస్సు సున్నితంగా ఉంటుంది, వెంటనే ఆ భావోద్వేగం వచ్చేస్తుంది.
సున్నితంగా ఉంటుంది. వచ్చేస్తుంది.
కాబట్టి ఇటువంటిది కానీ తప్పించి అసలు అమ్మాయి ఎక్కడికి వెళ్ళలేదు, అమ్మాయి ఎప్పుడూ వస్తూనే ఉంది.
హ్మ్.
ఇవాళ అసలు ప్రపంచం ఇంకా మారిపోయింది. కాబట్టి అన్ని విధాల అప్పగింతలు అనేటటువంటిది ఒక చిన్న యాక్టివిటీనే తప్ప ఏ రకంగానూ బాధకు అవకాశం లేదు.
హ్మ్. ధన్యవాదాలండి.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.